కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం దూకుడుగా సాగుతుంది. ప్రజలకు మంచి చేయడానికి ఎంతకైనా సిద్ధమంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు కళ్యాణదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య. కళ్యాణదుర్గం వైసీపీ లీడర్ ఉమామహేశ్వర నాయుడు ఆధ్వర్యంలో నేడు పార్వతీనగర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మరలా జగన్ను ముఖ్యమంత్రి చేసుకునేందుకు ప్రజలు అందరూ కూడా ఏకమై అత్యధిక మెజార్టీతో జగన్ను గెలిపించాలని వారు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఉమామహేశ్వర నాయుడు వైసీపీలోకి జాయిన్ అయిన తర్వాత తలారి రంగయ్య, ఉమామహేశ్వర నాయుడు కలిసి ప్రచారం చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, క్యాడర్ కూడా జోష్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో ప్రచారం నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తలారి రంగయ్యకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అడుగడుగున ఆయనకు స్వాగతం పలుకుతున్నారు. కళ్యాణదుర్గంలో అఖండ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా ఉమామహేశ్వర నాయుడు తలారి రంగయ్య తరపున ప్రచారాన్ని నిర్వహించారు.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.